శ్రీకూర్మ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా గారమండలంలో ఉన్న క్షేత్రం శ్రీకూర్మం ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలలో ఒకటి. స్వామివారి పేరుపైనే ఉన్న క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం. కూర్మావతారానికి సంబంధించి ఆలయాలు మన భారతదేశం మొత్తం మీద ఈ క్షేత్రంలో మాత్రమే ఉన్నది. ఈ క్షేత్రంలో స్వామివారు పడమటి ముఖంగా మనకు దర్శనమిస్తుంటారు. సాధారణ వైష్ణవ క్షేత్రాలలా కాకుండా ఈ క్షేత్రంలో స్వామి గర్భాలయంలోకి వెళ్ళి మనం కూర్మనాథ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. పురాణ విశిష్టత: పూర్వం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేస్తున్న సందర్భంలో మందర పర్వతానికి ఆధారంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించారు. ఆ రూపంలోనే బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీకూర్మ క్షేత్రంలో స్వామిని ప్రతిష్ఠింపచేశారు. ఈ అవతార విశిష్టత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు దశావతారాలన్నింటిలోనూ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ జరిగింది. కానీ శ్రీకూర్మావతారంలో అలా జరగలేదు. కేవలం ఒక మంచి పనికి సహాయం అందించడానికి ఈ అవతారం వచ్చింది. ఈ క్షేత్రంలో దేవాలయానికి ముందు వెనుక రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. కారణం, 11వ శతాబ్దంలో ఇక్కడ కొంతమంది పరిపాలకుల వల్ల ఈ క్షేత్రాన్ని శివాలయంగా మారిపోయింది. స్వామి వీపు భాగాన్ని లింగాకారం అనుకుని ఉండడంతో కొంతకాలానికి భగవద్ రామానుజాచార్యులు తన యాత్రలో శ్రీకూర్మ క్షేత్రానికి వచ్చి ఈ క్షేత్ర మహత్యం వివరించారు. ఇక్కడ శ్రీ స్వామివారు కూర్మనాథుడని, జీవమున్న శ్రీ కూర్మనాథుడని తెలియజేశారు. అప్పుడు కొంతమంది పెద్దలు రామానుజుల వారికి ఒక పరీక్షగా జీవంగల శ్రీ కూర్మనాథులు అని ప్రకటించమన్నారు. అందుకు సాక్ష్యంగా శ్రీ స్వామివారి విగ్రహంలో జీవం చూపించమని అడిగారు. అందుకు సమ్మతించిన రామానుజులు ఆలయం వెనుక భాగానికి వెళ్లి స్వామిని పిలవగా రామానుజుల మాట విన్న శ్రీ స్వామి వెనుక భాగానికి తిరిగిపోయారు. అప్పటి వరకు శ్రీ కూర్మనాథుడు తూర్పు దిశలో ఉండేవారు. రామానుజుల ప్రార్థనతో పడమటి దిశగా తిరిగిపోయారు. ఈ వృత్తాంతానికి ఆధారంగానే ఈ క్షేత్రంలో రెండు ధ్వజస్తంభాలు తూర్పు దిక్కుగా, పడమర దిక్కుగా ఉంటాయి. ఎన్నో మహత్యాలకు ఆలవాలైన ఈ శ్రీకూర్మ క్షేత్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, నరసింహతీర్థ చైతన్య మహాప్రభు ఇలా అనేక మంది మహర్షులు దర్శించి, సేవించి తరించిన క్షేత్రం. మనము దర్శించి తరిద్దాం.